నిజంగానే ఆ చరిత్ర కలిగిన వాళ్ళ మీద ఆ మాట మాట్లాడుతూనేమో నిజమే కావచ్చు అనుకుంటారు, కానీ మళ్ళాంటి వాళ్ళ మీద అలాంటి మాటలు మాట్లాడినప్పుడు సూర్యుని మీద ఉమ్మేసినట్టే ఉంటుంది. మళ్ళాంటి వాళ్ళ మీద మాట్లాడమంటే సూర్యుని మీద ఉమ్మేసినట్టే ఉంటుంది. మొత్తానికి మీ అందరి దయ వల్ల, మీ ఆశీర్వాదం వల్ల నేను ఇక్కడికి క్షేమంగా వచ్చిన. ఇవాళ రేపు చిన్న మనం బూజుల నుంచి వెళ్ళి పోతున్నప్పుడు, పాదయాత్ర పోతున్నప్పుడు ఆ నీళ్ళ తెలవక మనకు కాలుపడి బెనికిందాడ. త్రీ డేస్ అట్లనే నడిచినాం, మేము కూడా నేను కూడా నడిచినాం. కానీ అది కొంత సీరియస్ అయ్యి లోపల లోపలనే అదుపు పెట్టుకున్నాం. కానీ ఇక వర్షపల్లె మనం కల్లుపల్లె కానీ తెస్తాను, వర్షపల్లె మనం వర్షపడకపోయినాం, ట్రీట్మెంట్ తీసుకున్నాం, వచ్చినాం. కానీ ఎంత బాధ అవుతుందంటే నిజంగా మేము చూస్తుంటే గర్వపడుతున్నాను నేను. అంటే ఎంత ఎత్తుకు ఎదిగిన వాళ్ళు ఎట్లున్నారు, కార్యకర్తలు ఎట్లున్నారు, ఉద్యమకారులు ఎట్లున్నారో ఇవాళ అర్థమైపోయింది. మనం ఆరాటపడి ఆరాటపడి సర్పంచ్ కావాలని చెప్పి తల్లాడతాం, మనం ఒక ఎంపీటీసీ కావాలని చెప్పి తల్లాడతాం, ఒక కౌన్సిలర్ కావాలని చెప్పి తల్లాడతాం, ఒక జెడ్పీటీసీగా ఒక ఎంపీపీగా కావాలని తల్లాడతాం. ఒకసారి ఆ ఊర్లో ఒక సర్పంచ్గా పోటీ చేసేటప్పుడు ఊర్లో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ మనం కానీ ఒక్కొక్క ఓటు కోసం కాళ్ళ మీద పడి గదో పట్టుకొని కన్విన్స్ చేసుకుంటాం, నడిపించుకుంటాం. అంటే అందరం కలిస్తే అట్లా ఒక పదవి, ఒక గౌరవం దొరుకుతుంది. కానీ ఆ దొరికిన వాళ్ళు ఏమైందో మీరు చూసిండ్రు. నేను దాని గురించి కామెంట్ చేయను. కానీ కానీ వాళ్ళ కార్యకర్తలు ఏ పదవి రాని వాళ్ళు, ఏమీ ఆశించని వాళ్ళు, ఎప్పుడూ గడప తొక్కని వాళ్ళు ఇలా పెనుగులాడుతున్నారు. పెనుగులాట అంటే మామూలు పెనుగులాట కాదు. అసలు అవన్నీ తలుచుకుంటే, అవన్నీ ఇప్పుడు మాట్లాడితే ఏ సమాజంలో ఉన్నాం అనిపిస్తుంది. మనం రాచరికంలో ఉన్నామా, ప్రజాస్వామ్యంలో ఉన్నామా అని చెప్పి అనిపిస్తుంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నైనా పార్టీలు ఉండొచ్చు, ఏ పార్టీ సిద్ధాంతం ఏదైనా ఉండొచ్చు, స్వేచ్ఛగా చెప్పుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం Etela Rajender గారితో తిరుగుతున్నావాను, తిరిగితే నీ ఇసుక ట్రాక్టర్ నడవదు. Etela Rajender గారితో తిరుగుతున్నావా, నీ హార్వెస్టర్ కాగితాలు లేవు. Etela Rajender గారితో తిరుగుతున్నావా, నీ షాపు నడవదు. Etela Rajender గారికి నువ్వు రైస్ మిల్ అన్నం కోసం ఇచ్చినవా, నీ రైస్ మిల్ నడవదు. Etela Rajender గారికి స్కూల్ గ్రౌండ్ ఇచ్చినవా నువ్వు, ఇది నడవదు. ఇట్లా ఒక్కొక్క చివరికి ఎట్లయిందంటే, వెనకట నక్సలైట్ పార్టీలల్లా తిరుగుతున్నప్పుడు పిల్లలు అన్నాడు, అన్నం పెట్టిండని పట్టుకపోడు, సర్ది పట్టుకపోయినాని పట్టుకపోడు, లెటర్ ఇచ్చి వచ్చిందని చెప్పి పట్టుకపోడు, రకరకాల పద్ధతులు ఎట్లయితే హింస పెట్టిందో ఇవాళ కూడా ఇవాళ కూడా వందల మంది మఫ్టీలో ఉన్న పోలీసులు, వందల మంది మఫ్టీలో ఉన్న పోలీసులు ఇవాళ ఇవాళ ఈయన నిన్ననే పోయొచ్చు Etela Rajender దగ్గరికి, ఎందుకు పోతున్నామా నీ కొడుకు, ఏమొస్తామా నీ కొడుకు అని చెప్పి భయపెట్టించే పద్ధతి.